కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు విద్యా, ఉద్యోగం, ఉపాధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కావాలని తెలుగుదేశం పార్టీ చిత్తూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి గురజాల జగన్మోహన్ అన్నారు. మంగళవారం చిత్తూరు విజయదుర్గ కళ్యాణ మండపంలో టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు ప్రభు ఆధ్వర్యంలో నా మొదటి ఓటు పొందిన విద్యార్థులతో జి జే ఎమ్ అధినేత గురజాల జగన్మోహన్ ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు.
న్యూస్లలో లింకులు వస్తున్నాయి లేదా? ఏనా అబ్బేనా?
ఓటేసి మన ఎమ్మెల్యే గారిని అలాగే ఎంపీ గారిని కూడా గెలిపించవలసిందిగా కోరుతున్నాము. మరి
గారు మాట్లాడతారు.
ఎమ్మెల్యే క్యాండిడేట్ గురజాల మోహన్ అన్న గారు కూడా ఒక కాల్ గంటలో వచ్చేస్తారు. ఆలోపు మేమందరం కూడా.
పనికి మాలిన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ లేవు, అంతేనా? మీ అభ్యర్థులకి ఓటేయమని చెప్పాలి, చెప్తారా? చిత్తూరు అభివృద్ధి చెందాలి అనేసి అంటే మీ చేతిలో లేదు, ఒక బటన్ దూరంలో ఉంది, వెళ్ళి రెండు బటన్లు నొక్కండి. మీ బటన్ మామయ్య ఇన్ని రోజులు నొక్కి నొక్కి తెలీదా? ఆ పేరు తెలుసుకోవాలి అని అనుకుంటే మన ఉమ్మడి అభ్యర్థి.
నేను చెన్నై నుంచి వచ్చాను. యాక్చువల్ ఉన్నారు ప్రసాదరావు గారు తన గవర్నమెంట్ వృత్తిని వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి, అలాగే మన రాష్ట్రంలో పెద్ద సమస్య ఏంటో తెలుసా? ప్రతి రాష్ట్రానికి ఒక క్యాపిటల్ ఉంది. మన రాష్ట్రానికి క్యాపిటల్ ఉందా? రాష్ట్రానికి క్యాపిటల్ లేదు. ఈ రోజు ఆ క్యాపిటల్ సిటీని నిర్మించుకొని ఏదైతే నాలెడ్జ్ సిటీగా పెట్టుకొని ఒకటి, ఈవెన్ మన చిత్తూరు జిల్లా చిత్తూరుకు కూడా యూనివర్సిటీలు తెచ్చుకోవాలి, యూనివర్సిటీలు కావాలి అంటే thank you.
So thank you sir, నిజంగా చాలా చక్కగా చెప్పారు.
హైటెక్ సిటీ నిర్మించి ప్రతి ఒక్క ఊరు ఊర్లో, ప్రతి ఒక్క నియోజకవర్గానికి కాకుండా మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ప్రశాంత్ గారిని మనం 2 ఓట్లు వేసి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేయాలి. మీకు
10 నిమిషాలు ఓపికగా కూర్చోవాలి. ఈ మీటింగ్ మీ అందరి కోసం పెట్టింది. చాలా మంది వాళ్ళ పనులన్నీ.
మాట్లాడు మాట్లాడు, పర్వాలేదు. కొంచెం దూరంగా రా, దూరంగా రా. అది మైక్ సిస్టమ్ వల్ల.
నేను ఆర్కే డిగ్రీ కాలేజ్ నుంచి వస్తున్నా.
వెరీ గుడ్, చెప్పమ్మా.
యాక్చువల్లీ నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. అంటే 5 ఇయర్స్గా చూస్తున్నాను కాబట్టి పొలిటీషియన్స్ ఎలా ఎలాగా చేస్తా ఉన్నారు, వాళ్ళ పబ్లిసిటీ కోసం ఏమేమంతా చేస్తున్నారు అనేది నేను బాగా అబ్జర్వ్ చేశాను సార్. ఫస్ట్ వచ్చేసి అందరూ బేసిక్గా అడుగుతారు, ఇయర్ వచ్చేసి స్కాలర్షిప్ 5 ఇయర్స్ అంటే 4 ఇయర్స్ బిఫోర్ వచ్చేసి ఇక్కడ తపావనం స్కూల్ ఉంది కదా సార్, అక్కడ స్కూల్లో సైకిల్స్ అంతా పార్క్ చేసి ఉన్నారు సార్. సో నేను వచ్చి మా రిలేటివ్స్ని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఇది వచ్చి
ఎంప్లాయ్మెంట్ లేని మీలాంటి ఎందరో, అంటే it is for పార్టీల పరంగా ఇచ్చే పదవులు కాదు వాలంటరీ అంటే. నా నియోజకవర్గ ప్రజలకి ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ పార్టీకి ఓటేసిన ప్రజలకు కూడా నేను నాయకుడు, కార్యకర్తలు కాదు. వైఎస్ఆర్ కార్యకర్తలకి నాయకుడు కాకపోవచ్చు, చిత్తూరు ప్రజలకి నేను నాయకుడు. ఓకేనా?
సార్ అంటే.
ఒక అధికారి, 100 మంది అధికారులకి ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడు పెద్ద అధికారి అవుతాడు, అంతే. నేను పెట్టే స్కీములు ఏముండదు, ఉన్న స్కీములు ఆపే శక్తి కూడా ఒక ఎమ్మెల్యేకు ఉండదు.
చెన్నై, బెంగళూరుకి వెళ్ళాలా? సో ఇక్కడ ఎప్పుడు ఇండస్ట్రీస్ వస్తుంది, ఎలాంటి జాబ్ కలిగిస్తారు మీరు?
ఆ మైక్ ఇప్పి అమ్మ, ఈ మైక్ అని లేవు అని చెప్పారు. సరే, ఫ్యాక్టరీలు, ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ మనకి ఎందుకు, వ్యాపారం చేద్దాంలే అనుకున్నాను. మా నాన్నగారు పదే పదే చెప్తున్నానే, వ్యాపారం చేయాలంటే బెంగళూరులో చేయరా, ఇక్కడ ఏముందిరా, ఇక్కడ ప్రజలకి సేవే చేయరా అన్నాడు. ఆ ఒకే ఒక మాటకి మీకంటే ఎక్కువ ఆలోచిస్తున్నా. అందుకే
ఉన్నారు సార్. ఇప్పుడు మళ్ళా వాళ్ళకంతా న్యాయం చేస్తారా సార్?
అమ్మ, మీ నాన్నగారికో మీకు న్యాయం చేస్తానని తప్పు కాదు కదా.
అంటే.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరులో ఫస్ట్ ఓట్ ఎవరికైతే మొట్టమొదటి ఓటు వచ్చిందో వారితో కాసేపు చిట్ చేయడం జరిగింది. యువత మొత్తం కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు వైపు, తెలుగుదేశం వైపే ఉండారు. ఎందుకంటే మా యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారు యువగళంలో జరిగిన అనేక సందర్భాలని ఆయన మనసులో చాలా ఘాటుగా ఇబ్బందికరంగా మారింది. చాలామంది కష్టపడి చదివిపించుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేదని వారు వారి సమస్యలు చెప్పినప్పుడు ఆయన మనసు చలించి 3000 రూపాయలు ప్రతి ఏడాది, ప్రతి నెల లేదు, 20 లక్షల మందికి ఉద్యోగం కల్పించడమే ఏకైక లక్ష్యంగా మా మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. ఇవాళ ఇక్కడికి విచ్చేసిన తొలి ఓటున్న విద్యార్థులు కూడా వాళ్ళు అడిగేది ఒక్కటే, మాకు చదువులు అయిపోయిన తక్షణం ఉద్యోగాలు లేక మహానగరాలకి ఇటు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వెళ్ళి పిల్లలకి పేరెంట్స్కి డిస్టెన్స్ పెరిగిపోతుంది, మాకు ఎటువంటి సౌకర్యాలు లేదు. చిత్తూరులో కూడా ఉద్యోగ రీతి సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, ఇండస్ట్రీస్ కావాలని కోరడం జరిగింది. ఖచ్చితంగా మా అధినాయకుడు 2014 నుండి 19 వరకు అయితే ఎలా కష్టపడి కియా కంపెనీ కావచ్చు, అనేక కంపెనీలు తెచ్చి ఉద్యోగం కల్పించిన ఘన చరిత్ర తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అలాగే రానున్న రోజుల్లో మా నారా లోకేష్ గారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో మంచి మంత్రిగా ఈ రాష్ట్రానికి అనేక ఉద్యోగాలు, అనేక కంపెనీలు తెచ్చి వారిని స్ఫూర్తిగా తీసుకొని చిత్తూరు నగరానికి కూడా వాటిని తెచ్చే బాధ్యత నాపై ఉంచారు. నన్ను కూడా అఖండ మెజారిటీతో ఈ చిత్తూరు యువత కావచ్చు, ప్రజలు కావచ్చు మద్దతు ఇచ్చి గెలిపిస్తే నేను కూడా నా నియోజకవర్గంలో అనేక ఇండస్ట్రీస్, కంపెనీలు తెస్తానని వాళ్ళకి భరోసా కల్పించడం జరిగింది. కాబట్టి మొట్టమొదటి ఓటు వచ్చిన ప్రతి విద్యార్థికి కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని ఒక ప్రయోజకరమైన పార్టీకి, ఒక దిశానిర్దేశం ఉన్న నాయకుడికేసి భారతదేశంలోనే గొప్ప చరిత్ర కలిగిన నాయకుడిని తిరిగి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఇప్పుడే తెలియజేసుకుంటూ సెలవు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.